ఎలా సపరిస్తుంది వెనక్కి పెట్టేది వీళ్ళకు? ఏమన్నా వెనక్కి సపరించారా?
బతుకమ్మల దగ్గర ఆ విద్యార్థులు, విద్యార్థినీలు, విద్యార్థి విద్యార్థినీలురా జర్నలిస్టు సంఘం ఆధ్వర్యంలో బతుకమ్మ దసరా పండుగ ఉత్సవాల సందర్భంగా రేపటి నుండి బతుకమ్మ సంబరాలు ప్రారంభమవుతున్నాయి. రేపు మనకు ఆదివారం ఉంది కాబట్టి హాలిడే మాత్రమే. తెలంగాణ వర్కింగ్ జర్నలిస్ట్ సంఘం ఆధ్వర్యంలో ఈ కార్యక్రమాన్ని చేపడుతున్నాం. ఈ కార్యక్రమానికి కళాశాల అధ్యాపక బృందం, ప్రిన్సిపాల్, మిగతా మిత్రులందరూ కలిసి ఈ కార్యక్రమాన్ని నిర్వహిస్తున్నాం.
శివానా లేరు రైట్కెళ్ళి.
కొంచెం వెనక్కి జరగండి. కాలు.
మీరు ఇటు రండి. కొంచెం బ్యాక్ జరగండి అన్న, కొంచెం బ్యాక్ జరగండి. వెనక్కి జరగండి, బ్యాక్ అంటే వెనక్కి జరగాలి. రైట్. అన్న, నువ్వు రా. ఇటు రండి, ఇటు రండి, ఇటు రండి అమ్మా.
చాలా మంచిగా అనిపించింది. ఈ కార్యక్రమాన్ని మన కళాశాల ప్రిన్సిపల్ మదన్ సార్ మాట్లాడాల్సిందిగా రిక్వెస్ట్ చేస్తా ఉన్నాం.
కళాశాల లోపల ఈరోజు బతుకమ్మ సంబరాలు అనేటువంటివి చాలా అంగరంగ వైభవించి నిర్వహించడానికి ఇక్కడ విచ్చేసినటువంటి జర్నలిస్ట్ మిత్రులందరికీ కూడా స్వాగతం, సుస్వాగతం. దాని లోపల ఇక్కడికి ముఖ్యంగా విచ్చేసినటువంటి పెద్దలు తెలంగాణకు సంబంధించి వర్కింగ్ జర్నలిస్ట్ అసోసియేషన్ రాష్ట్ర ప్రధాన కార్యదర్శి గారు మధుగౌడ్ గారికి స్వాగతం. మరియు జిల్లా సెక్రటరీ సురేష్ గారికి, మరియు టౌన్ ప్రెసిడెంట్ మల్లేష్ గారికి, మరియు కొల్లాపూర్ కాన్స్టిట్యుయెన్సీ ప్రజాగౌడ్ గారికి స్వాగతం, సుస్వాగతం. మా కళాశాల లోపల ఇలాంటి కార్యక్రమాలు అనేటువంటివి చాలా దిగ్విజయంగా చేస్తారు ప్రతి ఒక్కరు. మీరు పాలు పంచుకోవడం అనేటువంటిది, అంటే మన యొక్క జర్నలిస్ట్ బృందం అనేటువంటిది పాలు పంచుకోవడం అనేటువంటిది చాలా గొప్ప విషయం. మేమందరం కూడా మా కళాశాల తరఫున మీకు మరోసారి ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నాం సార్. మనం చేసిన ఈ కళాశాలలో ఏ కార్యక్రమం చేసినా అది ప్రజల వద్దకు చేరుతుంది అంటే కారణం ఏంది అంటే మన యొక్క జర్నలిస్టు మిత్రులు. వాళ్ళు లేకపోతే మనం ఏ కార్యక్రమం చేసినా అది బయటికి ఈ యొక్క కాంపౌండ్ వాళ్ళు దాటి వెళ్ళదు. కాబట్టి వారి యొక్క ప్రాముఖ్యత అనేటువంటిది చాలా గొప్పది. అందుకే అంటారు fourth pillar of the nation అనేటువంటి విషయం కూడా చెప్తారు. మరి అలాంటి జర్నలిస్టు బృందం రాష్ట్ర స్థాయికి సంబంధించినటువంటి లీడరు, మన యొక్క జిల్లా స్థాయికి సంబంధించిన మిత్రులు, మన యొక్క ఈ యొక్క టౌన్ మరియు కొల్లాపూర్కు సంబంధించిన మిత్రులు అందరూ కూడా ఈ కార్యక్రమంలో పాల్గొంటున్నందుకు మా విద్యార్థుల తరపున మీ అందరికీ మరోసారి ధన్యవాదాలు సార్. Thank you.
ఇవ్వడం జరిగింది. Thank you. ఇప్పుడు రాష్ట్ర కార్యదర్శి మధుగౌడ్ అన్నగారు మాట్లాడాల్సిందిగా రిక్వెస్ట్ చేస్తా ఉన్నాను.
అలంకరించినటువంటి అంటే క్లాసులో కూర్చుంటాం, క్లాసులో కూర్చున్న తర్వాత ఎవరో ఒక ప్రిన్సిపల్ మంచిగా మాట్లాడతా, మీరు డల్ ఉన్నారేమో అలసిపోయినా అని చెప్పి నేను కూడా మెల్లిగా మాట్లాడుతున్నా. రైటా? యాక్టివ్ ఉన్నారు. నేను దాదాపు చెప్తున్నా, సార్ తొందర పడుతున్నాడు అది కూడా చెప్తున్నా. అందరం కూడా ఎక్కడికి వెళ్ళినా కూడా మనము నిజంగా ఏదైనా ఒక ప్రాజెక్ట్ కడుతున్నాం అంటే పాలమూరు జిల్లా వాసే అక్కడ మనకు తట్టా మోస్తాం, కరెక్టా కాదా? సో దాంట్లో వనపర్తి అనేది ఎందుకు చెప్పిన అంటే నాది వనపర్తి, నాతో పాటు నాకంటే నేను ఒక 4 సంవత్సరాలు అనుకుంటా నేను కూడా ఎంసీజే చేసిన. సారు ఎందుకు సారు గురించి చెప్తున్నా అంటే మేము జర్నలిస్టులం, ఓన్లీ వార్తలు రాస్తాం అంతే. ఈ మాటలు మాట్లాడి.